పొదిలి మండలం మార్కాపురం రోడ్డులోని జంక్షన్ వద్ద ఈ నెల ఏడవ తేదీ జరిగే సిద్ధం సభ ఏర్పాట్లను తలశిల రఘురాం, ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, జిల్లాలోని ఎమ్మెల్యే అభ్యర్థులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అన్నా రాంబాబు, జిల్లా పార్టీ అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థులు మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్, దద్దాల నారాయణ, చంద్రశేఖర్లు పరిశీలించారు. జిల్లా రూట్ మ్యాప్ గురించి నాయకులందరూ కలిసి చర్చించారు.
సరే సరే, అడుగుతా. నన్ను అడిగి ఫోన్ చేయి. కనుక్కొని కనుక్కుంటా. ఆయనకు పోయి ఎవరికైనా కావాలన్నా రైతులకు కూడా అడుగుతా.